మీరు ఒక ఉద్యోగి, మీ జీతం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పడుతుందా? అయితే మీ చేతిలో ఒక అద్భుతమైన నిధి ఉందని మీకు తెలుసా? సాధారణంగా సేవింగ్స్ అకౌంట్స్కు మించి కోటి రూపాయల వరకు ఉచిత ఇన్సూరెన్స్, సున్నా ఛార్జీలతో బ్యాంకింగ్ సేవలు, రుణాలపై రాయితీలు వంటి ఎన్నో ప్రయోజనాలను SBI తన శాలరీ ప్యాకేజ్ అకౌంట్ హోల్డర్లకు అందిస్తుంది. దురదృష్టవశాత్తు చాలా మంది ఉద్యోగులకు ఈ అద్భుతమైన అవకాశాలపై సరైన అవగాహన లేక వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ఇక SBI శాలరీ ప్యాకేజ్ ఖాతా యొక్క ప్రయోజనాలు, రకాలు మరియు వాటిని ఎలా పొందాలో వివరిస్తున్నామండి. ఇక SBI మీ నెలవారీ జీతం ఆధారంగా శాలరీ ఖాతాలను వివిధ కేటగిరీలుగా విభజించింది. మీ కేటగిరీని బట్టి ప్రయోజనాల్లో స్వల్ప తేడాలు ఉంటాయి. ఇక నెలసరి జీతం పదివేల నుండి ఇరవై ఐదు వేల వరకు ఖాతా కేటగిరీ వచ్చేసి సిల్వర్ గాను, డెబిట్ కార్డు వచ్చేసి సిల్వర్ ఇంటర్నేషనల్ డెబిట్ కార్డు అయితే లభిస్తుంది అనమాట. అలాగే మీ జీతం ఇరవై ఐదు వేల నుండి యాభై వేల వరకు ఉంటే కేటగిరీ గోల్డ్ గాను, అలాగే debit card gold international debit card లభిస్తుంది. అలాగే యాభై వేల నుంచి లక్ష వరకు మీ జీతం ఉన్నట్లయితే కేటగిరీ వచ్చేసి డైమండ్ కేటగిరీ గాను, అలాగే మీకు డైమండ్ ఇంటర్నేషనల్ డెబిట్ కార్డు లభిస్తుంది. ఇక లక్ష నుండి రెండు లక్షల వరకు మీ జీతం ఉన్నట్లయితే కేటగిరీ ప్లాటినం గాను, ప్లాటినం ఇంటర్నేషనల్ డెబిట్ కార్డు లభిస్తుంది. అలాగే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీరు పొందగలిగే పది సూపర్ బెనిఫిట్స్ ఏంటంటే, జీవితకాలం జీరో బ్యాలెన్స్ అకౌంట్. ఇది పూర్తిగా జీరో బ్యాలెన్స్ ఖాతా. మీ అకౌంట్లో ఒక్క రూపాయి లేకపోయినా ఎటువంటి పెనాల్టీలు లేదా మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు ఉండవు. రెండోది వచ్చేసి అపరిమిత ఏటీఎం లావాదేవీలు. భారతదేశంలో ఏ బ్యాంకు ఏటీఎంలోనైనా ఎన్నిసార్లైనా ఉచితంగా డబ్బు డ్రా చేసుకోవచ్చు. ఎటువంటి ఛార్జీలు వర్తించవు. మూడోది కాంప్లిమెంటరీ ఇన్సూరెన్స్ కవరేజ్. ఇది అతిపెద్ద ప్రయోజనం. ప్రమాదవశాత్తు ఖాతాదారు మరణిస్తే బ్యాంకు నుండి ముప్పై లక్షల వరకు ఇన్సూరెన్స్ లభిస్తుంది. అలాగే విమాన ప్రమాదంలో మరణిస్తే ఏకంగా కోటి రూపాయల వరకు కవరేజ్ ఉంటుంది. ఇది అన్ని కేటగిరీల వారికి వర్తిస్తుంది. అలాగే వ్యక్తిగత ప్రమాద బీమా. ప్రమాదవశాత్తు ఖాతాదారు మరణిస్తే బ్యాంకు నుండి ముప్పై లక్షల వరకు ఇన్సూరెన్స్ లభిస్తుంది. అలాగే మీ డెబిట్ కార్డు రకాన్ని బట్టి అదనంగా మరో పది లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం మొత్తాన్ని బ్యాంకే చెల్లిస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. అలాగే నాలుగోది వచ్చేసి ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. జీతం రావడంలో ఆలస్యమైన లేదా అత్యవసరంగా డబ్బు అవసరమైన మీ జీతానికి రెండు రెట్ల వరకు ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోవచ్చు. ఉదాహరణకి ప్లాటినం ఖాతాదారులు రెండు లక్షల వరకు తీసుకోవచ్చు. సిల్వర్ కేటగిరీకి ఈ సౌకర్యం లేదు. అలాగే ఐదోది వచ్చేసి ఉచిత ఆన్లైన్ బ్యాంకింగ్ మరియు చెల్లింపులు. ఎన్ఈఎఫ్టి, ఆర్టీజీఎస్, ఐఎంపిఎస్ ద్వారా చేసే ఆన్లైన్ లావాదేవీలన్నీ పూర్తిగా ఉచితం. నెలకి ఇరవై ఐదు చెక్ లీవ్స్ వరకు ఉచితంగా పొందవచ్చు. ఎన్ని డిమాండ్ డ్రాఫ్ట్స్ అయినా ఉచితంగా పొందవచ్చు.
ఆరోది వచ్చేసి రుణాలపై ప్రత్యేక రాయితీలు. ఇతర కస్టమర్లతో పోలిస్తే శాలరీ అకౌంట్ హోల్డర్లకు వ్యక్తిగత, గృహ మరియు కారు రుణాలపై వడ్డీ రేట్లలో జీరో పాయింట్ యాభై శాతం వరకు రాయితీ మరియు ప్రాసెసింగ్ ఫీజులో యాభై శాతం వరకు మినహాయింపు లభిస్తుంది. అలాగే ఏడోది వచ్చేసి ఆటో స్వీప్ ఫెసిలిటీ. ఈ అకౌంట్లో అదనంగా ఉన్న డబ్బును ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్లోకి మార్చుకోవచ్చు. దీనివల్ల ఎఫ్డి వడ్డీ లభిస్తుంది. అవసరమైనప్పుడు ఆ డబ్బును ఎటువంటి ఛార్జీలు లేకుండా తిరిగి వాడుకోవచ్చు. అలాగే ఎనిమిదోది వచ్చేసి లాకర్ ఛార్జీలపై రాయితీ. మీ కేటగిరీని బట్టి వార్షిక లాకర్ అద్దెపై ఇరవై ఐదు శాతం వరకు రాయితీ లభిస్తుంది. ఇక తొమ్మిదోది వచ్చేసి ప్రీమియం డెబిట్ కార్డ్ మరియు లైఫ్ స్టైల్ బెనిఫిట్స్. మీకు కాంప్లిమెంటరీగా ఇంటర్నేషనల్ డెబిట్ కార్డు వస్తుంది. దేశీయ మరియు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లాంజ్లలోకి ఉచిత ప్రవేశం, సినిమా టికెట్లు, ఆన్లైన్ షాపింగ్ వంటి యాప్స్పై ప్రత్యేక డిస్కౌంట్లు మరియు ఆఫర్లు ఉంటాయి. ఇక పదోది వచ్చేసి మీ కుటుంబ సభ్యులకు కూడా ప్రయోజనాలు. కొన్ని ప్రత్యేక ప్యాకేజీల కింద మీ కుటుంబ సభ్యులకు కూడా ఎస్బీఐలో జీరో బ్యాలెన్స్ ఖాతాలను తెరిచే అవకాశం ఉంటుంది. అలాగే SBI వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాల ఉద్యోగుల కోసం ప్రత్యేక ప్యాకేజీలను అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, రైల్వే ఉద్యోగులు, రక్షణ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఇండియన్ కోస్ట్ గార్డు, కార్పొరేట్ ఉద్యోగులు మరియు ఇతరులు. ఇక SBI శాలరీ అకౌంట్ అనేది కేవలం జీతం జమ చేసుకునే ఖాతా మాత్రమే కాదు, అది మీ మీ కుటుంబ ఆర్థిక భద్రతకు ఒక కవచం లాంటిది. ఈ అద్భుతమైన ప్రయోజనాలను తెలుసుకొని వెంటనే మీ సమీప SBI బ్రాంచ్ను సందర్శించి పూర్తి వివరాలు తెలుసుకొని ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి.